హాయ్ అండి, మా పిల్లలు ఎందుకు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే సరస్వతి పూజ రోజు స్టేజ్ మీద డ్యాన్స్ చేయడానికని. నాకు ఎలాగో డ్యాన్స్ రాదు, అందుకే మా ఫ్రెండ్ మా పిల్లలకి అలాగే వాళ్ళ బాబుకి కలిపి ఒక సాంగ్కి డ్యాన్స్ నేర్పించింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మా పిల్లలు స్టేజ్ మీద డ్యాన్స్ ఎలా వేశారో తెలుస్తుంది. సరస్వతి పూజ ముందు రోజే ఇలాగ హడావిడి స్టార్ట్ అయిపోయింది. మా క్వార్టర్స్ పక్కనే పార్క్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ సరస్వతి పూజ పార్క్ లోనే చేస్తారు. ముందు రోజు ఈవినింగ్ స్నాక్స్ లోకి మసాలా ముడి ఇచ్చారు. బెంగాల్లో మార్నింగ్ టిఫిన్ ఈవినింగ్ స్నాక్స్ అనగానే ఫస్ట్ ముడినే ఉంటుంది. గుగ్ని ముడి, మసాలా ముడి, బాదం ముడి ఇలాగా రకరకాలుగా చేసుకొని తింటారు. బెంగాల్లో పుట్టి పెరిగితే పిల్లలకి ఈ ముడి ఖచ్చితంగా అలవాటైపోతుంది. మా పిల్లలు ఇక్కడ పుట్టకపోయినా సరే ఇక్కడే పెరుగుతున్నారు కదా, అందుకే ముడి బాగా అలవాటైపోయింది. ఇంకా మసాలా ముడి ఇస్తే తిన్ననేసారు. వాళ్ళేమో ప్లెయిన్ ముడినే తిన్నారు, నేనేమో మసాలా ముడి తిన్నాను. ముందు రోజు నైట్ డిన్నర్ కూడా పెట్టారు. డిన్నర్ లోకి గ్రీన్ పీస్ కచూరి అంటే పూరి లోపల గ్రీన్ పీస్ స్టఫ్ చేసి పెడతారు. అలాగే దానికి కాంబినేషన్ గా చోళ దాల్ ఒక కర్రీ, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ ఒక కర్రీ, అలాగే స్వీటు. బెంగాల్ వాళ్ళకి తిన్న తర్వాత ఖచ్చితంగా స్వీట్ ఉండాల్సిందే. ఇంకా మా పిల్లలకి తినిపిస్తూ నేను కూడా తినేసాను. అన్ని ఉడుకు మరుగై ఉన్నాయి, ఆవిర్లు వెళ్తున్నాయి. ఈ పిల్లోడు బెంగాలీ పిల్లోడు నా వీడియోస్ చూస్తాడంట, నన్ను చూసి హాయ్ అండి అంటున్నాడు. లేడీస్ అందరూ కూడాను డాన్స్ చేయడానికని ఇలా రెట్రో థీమ్ లో రెడీ అయ్యారు. వీళ్ళు డాన్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు నాకు కూడా రమ్మన్నారు, కానీ నాకు డాన్స్ రాదు, అలాగే నాకు అంత టైం కూడా లేదని నేను వెళ్ళలేదు. కానీ వీళ్ళు డాన్స్ చూసిన తర్వాత అబ్బాయి ఎంత ఈజీగా ఉన్నాయి స్టెప్స్, ఆ మాత్రం నేను చేయలేనా అనిపించింది.
रिमझिम रिमझिम सन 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 हवा, टिप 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 बूंद।
సరస్వతి పూజ ముందు రోజు అయితే ఇలాగ అయిపోయింది. ఇంక మళ్ళీ రేపు సరస్వతి పూజ అసలైంది ఉందన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము.
సరస్వతి పూజ రోజు మార్నింగ్ అలారం పెట్టుకుని మరీ కొంచెం త్వరగానే లేచాను. మార్నింగ్ ఎనిమిది కల్లా సరస్వతి పూజ స్టార్ట్ చేసేస్తాను ముందే చెప్పేశారు. ఇంకా టైంకి రెడీ అయిపోవాలి. ఇంకా పడుకొని లేచిన తర్వాత ఇల్లు అవన్నీ తుడిచాను. నైట్ పిల్లలు బొమ్మలతో ఆడారు, ఎక్కడక్కడ వదిలేసి పడుకుపోయాము. ఇంకా అవన్నీ సర్దాను. బొమ్మలన్నీ సర్దేశాక ఇంటికి మోపు పెట్టడానికని నేను Agaro electric spin మోప్ని యూజ్ చేస్తున్నాను. ఇది రీఛార్జబుల్ మోపు అండ్ వాటర్ స్ప్రేతో వస్తుంది. ఈ ఎలక్ట్రిక్ స్పిన్ మోప్కి ఇలా మోప్ ప్యాడ్స్ అయితే ఉంటాయి. ఇవి తీయడం పెట్టడం చాలా ఈజీగా ఉన్నాయి. ఈ రెండింటితో పాటు ఇంకో రెండు ఎక్స్ట్రా మోప్ ప్యాడ్స్ కూడా వచ్చాయి. ఇందులో వాటర్ వేసుకోవడానికని ఇక్కడ ఒక చిన్న హోల్లా ఇచ్చారు. ఇందులో వన్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వరకు వాటర్ పడుతున్నాయి. అందులో వాటర్ వేసి కప్ పెట్టేయడమే. ఇంకా హ్యాండిల్ దగ్గర రెండు బటన్స్ అయితే వచ్చాయి. ఒకటి ఆన్ ఆఫ్ బటన్, ఇంకొకటి ఏమో వాటర్ స్ప్రే బటన్. ఈ మోప్ ఆన్ చేస్తే ఫ్రంట్ సైడ్ ఇలా లైట్లు వెలుగుతున్నాయి. సౌండ్ కూడాను పెద్ద ఎక్కువేమీ లేదు, చాలా మైల్డ్ గానే ఉంది. నార్మల్ మోపుల్లాగా మనం ఎక్కువ ప్రెజర్ చేస్తూ మోప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ లైట్ గా మూమెంట్ ఇస్తే చాలు, చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఈ మోప్ హ్యాండిల్ అనేది వన్ ఎయిటీ డిగ్రీస్ తో ముందుకి వెనక్కి సైడ్స్ కి మూమెంట్ అనేది ఉంది. ఇంకా మన హైట్ ని బట్టి ఎక్స్టెన్షన్ రాడ్ ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ స్పిన్ మోప్ ని యూజ్ చేసి సోఫాల కింద కూడాను చాలా ఈజీగా మోప్ పెట్టేశాను. ఇంకా ఈ కింద బాటమ్ ప్యాడ్స్ అనేవి తీసి వాష్ చేసుకోవచ్చు. ఇంకా తీసి వాష్ చేసుకుని ఆరేసాను. ఈ ఎలక్ట్రిక్ మోప్ తో ఇల్లు మొత్తము త్వరగా మోప్ పెట్టేశాను. ఈ మోప్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
మా పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు, లేవలేదు. వాళ్ళకి లేపి బ్రష్లు స్నానాలు చేయించిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. నార్మల్ అప్పుడు ఎలాగో డ్రెస్లే ఎక్కువగా వేసుకుంటాము, ఇలాంటి పూజలప్పుడైనా శారీ కట్టుకోకపోతే ఎలా కదా, అందుకోసమనే ఈ ఆరెంజ్ అండ్ బేబీ పింక్ కలర్లో నేను శారీ కట్టుకొని మా పిల్లలకి ఇలా కుర్తాలు వేసి రెడీ చేస్తాను. మేమే వెనకైపోయాం గల, అందరూ వెళ్ళి సరస్వతి పూజ స్టార్ట్ చేస్తారేమో అనుకున్నాను, కానీ మేము వెళ్ళిన తర్వాత సరస్వతి పూజ స్టార్ట్ అయింది. పుష్పాంజలి అయిపోయిన తర్వాత ఆ రోజు కొంతమంది పిల్లలకి అక్కడ సరస్వతి దేవి ముందు అక్షరాభ్యాసం కూడా చేపించారు. ఈవిడ నా తమిళ ఫ్రెండ్, ఎప్పుడు డ్రెస్సులే వేసుకుంటది, చీర కట్టుకొని రా వీడియో తీస్తా అంటే నా కోసమే చీర కట్టుకొని వచ్చింది. ఇంకా మా ఆయన సరస్వతి పూజ అప్పుడు ఇక్కడ లేరు, వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ అని వైజాగ్ వెళ్ళిపోయారు. ఇంకా ఈ సంవత్సరానికి నేను మా పిల్లలు ఈ పూజలో జాయిన్ అయ్యాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బొట్లు పెట్టించుకొని తీర్థాలు కూడా తాగేశాము. తీర్థాలు తాగి ప్రసాదం తినకపోతే ఎలా కదా, అందుకోసమనే ప్రసాదం కూడా తిన్నాము. అటుకులు ప్రసాదంగా పెట్టారు. ఇక్కడ వీళ్ళు పెట్టిన ప్రసాదంకి నేను టిఫిన్ కూడా ఇంక చేయలేదు, లంచ్ కూడా ఇక్కడే పెడతారని తెలుసు, అందుకోసమనే మరి లంచ్లోకి వంటలు ఎక్కడి వరకు వచ్చాయా అని చూసిపోదామని వచ్చాను. ఇంకా అన్ని కూరగాయలు కోస్తున్నారు. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఎప్పుడు తిండిగోలే. ఇంకా తర్వాత పిల్లలకి కొన్ని గేమ్స్ ఆడిపించారు. ఇంకా మధ్యలో చాక్లెట్ పెట్టేసి చాక్లెట్ రన్నింగ్ రేస్ అని చెప్పారు.
చాక్లెట్ రేస్ లో మా పెద్దోడు ఫిఫ్త్ ర్యాంక్ వచ్చాడు అనమాట. వాడికి ఏమిస్తారు ఏటో చూడాలి.
గెలిచిన వాళ్ళందరికీ కూడాను మళ్ళీ ఫైనల్స్ లాగా ఇంకో రన్నింగ్ రేస్ పెట్టారు. అప్పుడు మా వాడు ఓడిపోయాడు.
ఇంక ఇంటి దగ్గర వంట చేయాలి. ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా అందరూ వేరు వేరు గేమ్లు అయితే ఆడుతున్నారు. పిల్లలు ఇక్కడ బయట ఫుడ్ ఎక్కువగా తినరు, అందుకోసమని వాళ్ళ కోసమని కొంచెం వండాలి.
మా వాడు ఓడిపోయినా ఇంకో చాక్లెట్ ఎక్స్ట్రాగా దొరికింది. పిల్లల కోసమని వంట చేసేసాను. ఇంకా ఒంటి గంట పావు అయిపోయిందని లంచ్ తినడానికని వెళ్ళాము. మా పిల్లలు కూడా తింటా అన్నారు, వాళ్ళకు కూడా ఆకలి వేయించాను. బెంగాల్లో పూజ ప్రసాదం అనగానే కిచిడీనే ఉంటుంది. నేను కిచిడి అంటే ముందుంటాను, నాకు కిచిడి అంటే చాలా ఇష్టము. ఇంకా లంచ్లోకి కిచిడి, వంకాయ బజ్జీ, మిక్స్డ్ వెజిటేబుల్ కూర, చట్నీ, అప్పడం పెట్టారు. మా పిల్లలు తింటారని సరదా పెడితే వేయించాను, కానీ వాళ్ళు కడుపు నింపుగా సరిగా తినలేదు. ఏదో కొంచెం తిన్నారు, కోడి గెలికినట్టు గెలికి వదిలేశారు. ఇంక ఇంటికి వెళ్ళాక వాళ్ళకి అన్నం పెట్టాను.
తినడం అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉందనమాట, డాన్స్లు అవన్నీ వేస్తారు. తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ వస్తాము.
ఈవినింగ్ పిల్లలకి ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ ఉందని లాస్ట్ మినిట్లో కాల్ చేసి మా ఫ్రెండ్ నాకు చెప్పింది. ఇంక ఏం చేయాలో నాకు అర్థం కాక ధోతి షర్ట్లు వేసేసి సౌత్ ఇండియా ట్రెడిషనల్ వేర్ అని చెప్పేసి రెడీ చేసేసాను. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక్కొక్కరు చాలా క్రియేటివ్గా రెడీ చేశారు. నేనేమో సింపుల్గా రెడీ చేసేసాను. ఇంకా ఈ పిల్లని ఆవులా రెడీ చేశారు, భలే క్యూట్గా ఉంది. ఇంకా నువ్వు ఏంటని ఒక్కొక్కరికి మైకులతో అడిగారు. మా పిల్లలు అయితే ఏమీ చెప్పలేదు. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లోకి పకోడీ పెట్టారు. వాతావరణం చల్లగా ఉంది కదా, వేడివేడిగా పకోడీ తింటారని తీసుకుంటే మా వాడికి ముడి ఇవ్వలేదని పకోడీ బాగాలేదని అనేస్తున్నాడు. ఇంకా పకోడీలు తిన్నాము. తర్వాత ఈవినింగ్ సంధ్యాహారతి కూడా అయ్యింది.
మా ఫ్రెండ్ నేను కాసేపు జోక్స్ వేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ పిల్లలకి చదువులతో పాటు చదువుతో ఈక్వల్గా అదర్ యాక్టివిటీస్ కూడా ఎక్కువగా నేర్పిస్తారు. డ్యాన్సులు వేసే వాళ్ళు డ్యాన్సులు, హార్మోనియం వాయిస్తూ పాటలు పాడే వాళ్ళు పాటలు పాడారు. ఇంకా మా పిల్లల టైం అయితే వచ్చేసింది. మా పిల్లలు ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీద డ్యాన్స్ వేశారు. ఎలా వేసినా పర్లేదు, స్టేజ్ ఫియర్ ఫస్ట్ పోతుంది కదా అనుకున్నాము. మా పిల్లలు డ్యాన్స్ చూసి ఎలా వేశారో కామెంట్ చేయండి. ఈ సాంగ్ కాపీరైట్ ప్రాబ్లం వల్ల మేము మ్యూట్లో పెట్టాల్సి వచ్చింది. పర్లేదు, మా పిల్లలు ఫస్ట్ టైం అయినా సరే స్టేజ్ మీద భయపడకుండా బాగానే వేశారు. డ్యాన్స్ అంటే మా పెద్దోడి కంటే మా చిన్నోడికే చాలా ఇంట్రెస్ట్. టీవీలో ఏదన్నా పాట వస్తే యాస్టీజ్ ఆ పాటలో డ్యాన్స్ వేసినట్టే ఎక్కువ వేయడానికని ట్రై చేస్తూ ఉంటాడు. మేము గనుక మన సైడ్ ఉంటే మంచి డ్యాన్స్ అకాడమీలో మా పిల్లల్ని జాయిన్ చేసే వాళ్ళము. ఇక్కడ మాకు దగ్గరలో అలాంటివి లేవు. మా పిల్లలు వేసిన డ్యాన్స్కి అలసిపోయారంట, కొంచెం రెస్ట్ తీసుకుంటా అన్నారు. మా పిల్లల తర్వాత కొంతమంది పిల్లలందరూ కలిపి గ్రూప్గా సేవ్ వాటర్ అనేసి చేశారు. చాలా బాగా చేశారు పిల్లలు. ఇది ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారో ఏంటో కానీ స్టేజ్ మీద వన్ బై వన్ ఏది మర్చిపోకుండా చాలా బాగా చేశారు. స్టేజ్ మీద పిల్లలు డ్యాన్స్లు వేస్తుంటే మా క్వార్టర్స్లో ఉన్న లేడీస్ మాత్రము కింద ఇలా డ్యాన్సులు వేసుకుంటున్నారు. నాకు కూడా డ్యాన్స్ వేద్దురా అని పిలిచారు, కానీ నాకు డ్యాన్స్ రాదు. నేను డ్యాన్స్ అయితే జనాలు జడుచుకుంటారని నేనైతే డ్యాన్స్ వేయలేదు. ఏముంది స్టేజ్ మీద కాదు కదా గుంపులో గోవిందలో వేసేద్దురా అని పిలిచారు, కానీ ఎందుకో నాకు డ్యాన్స్ వేయడానికి సిగ్గు అనిపించింది. ఇంకా ఈ క్యూట్ పాప వాళ్ళ అమ్మకు పోటీగా డ్యాన్స్ వేస్తుంది. సరస్వతి పూజ రోజు నైట్ డిన్నర్ కూడా అక్కడే తిన్నాము. డిన్నర్లోకి అన్నము, పప్పు, ఆలు బాజా అంటే బంగాళదుంప ఫ్రై, క్యాబేజీ కర్రీ, పనసకాయ కర్రీ, మ్యాంగో చట్నీ, అప్పడము, అలాగే రసగుల్లా స్వీట్ పెట్టారు. మా పిల్లలు తింటామన్న కక్కుర్తికి అన్ని వేయించుకుంటున్నారు కానీ ఏది సరిగా తినలేదు. ఇంక నేను తినేసిన తర్వాత మా పిల్లలకి ఇంటికి తీసుకుని వెళ్ళి అన్నం తినిపించాను. నేను సరస్వతి పూజ ముందు రోజు, సరస్వతి పూజ రోజు, ఆ నెక్స్ట్ రోజు మూడు రోజులు కూడాను మా పిల్లల కోసమనే కొంచెం కొంచెం వండాను. మా ఆయనేమో వైజాగ్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళిపోయారు. నేనేమో మూడు రోజుల నుండి ఈ బెంగాలీ ఫుడ్డే తింటున్నాను. మీలో చాలా మంది అక్క మీకు బెంగాలీ వచ్చా, హిందీ వచ్చా అని అడుగుతున్నారు. నాకు బెంగాలీ అయితే అస్సలు ఒక్క ముక్క కూడా రాదు. కాకపోతే ఏదో కొంచెం కొంచెం అర్థమవుతుంది అంతే. హిందీ అంటారా, హిందీ కూడాను ఫుల్గా తెలుగంత ఫ్లూయెంట్గా మాట్లాడలేను, ఏదో కొంచెం కొంచెం వచ్చు. ఆ వచ్చిన హిందీతో మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవన్నీ కొనుక్కొని ఎలాగో అలా మేనేజ్ చేసేస్తున్నాను.
నైట్కి డిన్నర్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంకా వెళ్ళి పడుకోవాలి. అసలే రేపు పిల్లలకి స్కూల్ కూడా ఉంది.
సరస్వతి పూజ నెక్స్ట్ రోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళి లంచ్ టైంకి వచ్చేసారు.
మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు. ఇంటి దగ్గర వీళ్ళకి తినిపించేశాను. అక్కడ బయట ఫుడ్ ఏం సరిగా తినట్లేదు, అందుకోసం నేను ఇంటి దగ్గర టైంకి తినిపించాను. ఇప్పుడు వీళ్ళు ఇష్టమే తింటానంటే కొంచెం ఆకలి ఏదైనా వేపిస్తాను, లేదంటే ఇంకా వీళ్ళకేం లేదు, జస్ట్ వస్తారంతే. లాస్ట్లో స్వీట్ ఏదైనా కావాలంటే ఇప్పిస్తాను. ఇంకా నాకైతే ఆకలేస్తుంది. టైం ఒంటి గంట పావు అయిపోయింది. ఇంక తినడానికి అయితే వెళ్తాము.
సరస్వతి పూజ ముందు రోజు సరస్వతి పూజ రోజు వెజ్జే పెట్టారు. సరస్వతి పూజ నెక్స్ట్ రోజు మాత్రము నాన్ వెజ్ పెట్టారు. ఇంకా లంచ్లోకి ఏమేమి పెట్టారు అంటే అన్నము, పప్పు, మిక్స్డ్ వెజిటేబుల్ కూర, ఆలు ఫ్రై, చేపల కూర వేశారు. ఒక సైడ్ భోజనాలు అవుతుంటే మేము తింటున్నాము, ఇంకొక సైడ్ క్విజ్ అవుతుంది. మా పిల్లలకి ఇంటి దగ్గరే తినిపించేశాను కాబట్టి ఇక్కడ ఏం పెడతానన్నా సరే ఇంక తినమనేశారు.
উত্তম কুমার একটা বিখ্যাত সিনেমার একটা অংশ।
అన్నము కూరలు తినేసిన తర్వాత లాస్ట్లో అప్పడము, చట్నీ, స్వీట్ కూడా పెట్టారు. నేను తినేసాక ఇంటికి వెళ్ళి పడుకొని మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ టైంకి అయితే తినడానికి వచ్చేసాము. ఈసారి వంకాయ బజ్జీ మసాలా ముడి ఇచ్చారు. ప్రోగ్రామ్ చూడడానికని ఐదు పది నిమిషాలు లేట్ వెళ్ళామేమో కానీ snacks time, dinner time, lunch time మాత్రము లేట్ చేయకుండా టైంకి వెళ్ళి తిన్నాము. స్నాక్స్ లో ముడి చూసి మా పిల్లలకి బజ్జీ ఇచ్చినా తిన్ననేశారు. మళ్ళీ ప్లెయిన్ ముడినే తిన్నారు. సరస్వతి పూజ రోజు గేమ్స్ ఆడిపించారు కదా, ఇంకా గెలిచిన వాళ్ళకి సరస్వతి పూజ నెక్స్ట్ రోజు ఇలా గిఫ్ట్లు ఇచ్చారు. మా పిల్లలకు కూడా పిలిచారు. ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు గిఫ్ట్ ఇచ్చారు. గిఫ్ట్ తీసి చేతిలో పెట్టారో లేదో వెంటనే తీసుకుని వచ్చేసారు. వీళ్ళ కళ్ళల్లో ఆనందం మామూలుగా లేదు. యాహూ నాకు గిఫ్ట్ వచ్చిందే అనుకుని ఫుల్ హ్యాపీ అయిపోయారు.
క్రేయన్స్ ఇచ్చారా?
পরপর লাইন দিয়ে দাঁড়াও, ট্রেনের মতো কাঁধে হাত দিয়ে ট্রেন হয়ে যাও।
వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్లన్నీ కూడాను పిల్లలకి యూజ్ అయ్యేటట్టు కలర్ పెన్సిల్స్ అలాగే క్రేయన్స్ అవే ఇచ్చారు. ఇద్దరు పిల్లలు ఒకేలాంటి బట్టలు వేసుకొని రాధాకృష్ణులాగా భలే బాగా డాన్స్ చేశారు. ఆటలు పాటలు అన్ని అయిపోయిన తర్వాత ఫైనల్ గా ఫ్యాషన్ షో అంటారో లేకపోతే ఫ్యాషన్ వాక్ అంటారో ర్యాంప్ వాక్ అంటారో నాకు క్లారిటీగా తెలియదు కానీ ఒక్కొక్క పిల్లలు ఇలా వచ్చి భలే క్యూట్ గా చేశారు. ఈ పిల్ల అయితే ఎంత క్యూట్ గా చేసిందో. ఆడపిల్లలందరూ కూడాను మంచి మంచి ఫ్రాకులు మంచి మంచి డ్రెస్సులు వేసుకొని చాలా క్యూట్ గా చేశారు. ఇలాంటిది ఒకటి చేస్తారని నాకు తెలియలేదు, లేకపోతే మా పిల్లలకు కూడాను మంచిగా రెడీ చేసి తీసుకొచ్చేదాన్ని. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళి రెడీ చేస్తే లేట్ అయిపోతుందని ఇంక మా పిల్లలకి ర్యాంప్ వాక్ అయితే చేయించలేదు. ఇంకా ఇలా వన్ బై వన్ ఒక్కొక్క ప్రోగ్రామ్ అవుతూనే ఉంది. ఇంక డిన్నర్ టైం అయిపోయిందని డిన్నర్ చేద్దామని ఇంకా కూర్చున్నాము. ఇంకా డిన్నర్లో కానీ అన్నము, పప్పు, ఆలు ఫ్రై, కాలీఫ్లవర్ కూర, ఫిష్ కర్రీ, అలాగే చట్నీ, అప్పడం, రసగుల్లా పెట్టారు. మా పిల్లలకి ఆకులు వేయిస్తే వాళ్ళు తిన్నది లేదు ఏమీ లేదు కానీ ఫుడ్ని వేస్ట్ చేస్తున్నారు. అందుకోసమనే వాళ్ళకి ఈసారి ఆకు అయితే వేయించలేదు. మా పిల్లలు తింటా అన్నవి నేనే కొంచెం కొంచెం తినిపించేశాను. ఇంకా వాళ్ళకేమో గిఫ్ట్లు ఇచ్చారు కదా క్రేయన్స్, వాటితో ఫుల్గా ఆడుకుంటున్నారు. ఇంతలో ఇలా లేడీస్ అందరూ కూడాను ర్యాంప్ వాక్ చేశారు. ఈ బెంగాలీ ఫుడ్ తినడము ముచ్చటగా మూడో రోజు కూడా కంప్లీట్ అయిపోయింది.
మామూలుగా అయితే ఈ రోజే విసర్జన చేసేస్తారు. కాకపోతే ఈ రోజు లక్ష్మీవారం అంట. లక్ష్మీవారం బెంగాలీ వాళ్ళకి సెంటిమెంట్, లక్ష్మీ పూజ చేస్తారు. అందుకోసమని రేపు నిమజ్జనం చేస్తారు. ఇప్పుడైతే వెళ్ళి పడుకుంటే మళ్ళీ రేపు నిమజ్జనం అనమాట.
నెక్స్ట్ రోజు పొద్దున్న నిమజ్జనం చేసే ముందు ఇలా సరస్వతి దేవికి బొట్టు పెట్టి స్వీట్లు తినిపించి పాలు తాగిపించి హారతులు ఇచ్చారు. ఇంకా దేవి దగ్గర పెట్టిన బొట్టుని అందరం ఇలా పెట్టుకున్నాము. నైట్ టైం నిమజ్జనం చేస్తే డీజేలకి డ్యాన్సులు వేసుకుంటూ నిమజ్జనం చాలా సందడిగా ఉండేది. ఇప్పుడు డే టైం అవ్వడం వల్ల చాలా మంది జనాలు రాలేదు అసలు. నాకు ఇంకా చాలు అన్నా సరే వదలకుండా అందరూ కలిపి ఒకేసారి నాకు బొట్లు పెట్టేశారు.
ఇంకా సరస్వతి దేవిని బండెక్కించేసి మా క్వార్టర్స్ పక్కనున్న రివర్ సైడ్ అయితే నిమజ్జనం చేసేశారు. మా పిల్లల కోసం ఏదో కొంచెం వండేదాన్ని కానీ నేను ఇంట్లో ఫుడ్డే అసలు తినలేదు. మూడు రోజుల నుండి బెంగాలీ ఫుడ్డే తిన్నాను. సరస్వతి పూజ అయితే ఈ విధంగా జరిగింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Bye bye.